రకరకాల రిజల్ట్స్ వచ్చాయి. పిల్లలు కొంతమంది పాస్ అయ్యారు, కొంతమంది ఫెయిల్ అయ్యారు. అయితే అందరికీ ఒక మాట చెప్తున్నాను, పిల్లలందరికీ చెప్తున్నాను, పిల్లలారా, మీలో ఎవడైనా ఫెయిల్ అయితే ఏం భయపడొద్దు, పాస్ అయినోడు ఉప్పొంగొద్దు. 10th pass అయితే సరిపోదు, ఇంకా నువ్వు పాస్ కావాల్సినవి చాలా ఉన్నాయి. దేవునికి స్తోత్రం. ఈ జీవనోపాధి కోసం ఏదో ఉద్యోగం సద్యోగం సంపాదించుకోవటానికి చదువు, కాస్త లోక జ్ఞానం పొందడానికి చదువు. అయితే జీవితంలో పాస్ కావాల్సిన సంగతులు ఓన్లీ చదువు ఒక్కటే కాదు, చాలా ఉన్నాయి జీవితంలో మనం పాస్ కావాల్సిన విషయాలు. కొంతమంది చదువుల్లో అన్నిట్లో ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యారు, కానీ జీవితంలో ఫెయిల్ అయిపోయారు. కొంతమంది ఎగ్జామ్స్లో ఫెయిల్ అయ్యారు, కానీ జీవితంలో పాస్ అయ్యారు. నేను చెప్తున్నా పిల్లలారా, భయపడొద్దు నాన్న. ఆడపిల్లలు మగపిల్లలు అందరికీ చెప్తున్నా, పాస్ అయిన వాళ్ళు ఉప్పొంగొద్దు, ఫెయిల్ అయిన వాళ్ళు ఫీల్ అవ్వద్దు, కృంగిపోవద్దు. అలాగే పిల్లల్ని కన్నా తల్లిదండ్రులకు కూడా చెప్తున్నా, పిల్లల్ని టార్చర్ చేయొద్దు, పిల్లల్ని ఇబ్బందికరంగా మాట్లాడొద్దు. ఒకవేళ పిల్లలు ఏదైనా తప్పి ఉంటే, ఒకవేళ ఫెయిల్ అయి ఉంటే వాళ్ళని ఎంకరేజ్ చేయండి, ధైర్యపరచండి, వాళ్ళని ఆదరించండి. ఏం పర్వాలేదు బేట, మళ్ళీ రాదు, కానీ ఈసారి ఖచ్చితంగా నువ్వు జయం పొందుతావు అని బిడ్డల్ని ధైర్యపరచడం నేర్చుకోండి. వాళ్ళతో వీళ్లతో పోల్చి నీ బిడ్డని నువ్వు తృణీకరిస్తే వాడు ఆదరణ లేక, 10వ తరగతి అంటే తెలిసి తెలియని వయసు అది, అంతా ఒక 15-16 సంవత్సరాల లోపు వయసు. ఆ వయసు ఎలాంటిదంటే వాడికి తెలియదు, ఒకడు చెబితే వినడు, కరెక్ట్గా ఆ పొజిషన్ వాడిది. ఇది 13 ఏళ్ల ప్రాయము నుండి 21 సంవత్సరం వరకు ఈ లక్షణాలు ఉంటాయి పిల్లల్లో. మళ్ళీ చెప్తున్నాను, 13 ఏళ్ల ప్రాయము, టీనేజ్, 13 టీనేజ్ అక్కడి నుంచి స్టార్ట్ అయ్యిద్ది. ఆ 12 ఏళ్ల వరకు వాడు మనం గద్దిస్తే బెదురుతాడు, లోబడతాడు. ఇక ఈ 13 వచ్చిన దగ్గర నుంచి వాడు స్వతంత్ర భావాలతో ఆలోచిస్తూ ఉంటాడు. వాడు కూడా గౌరవాన్ని కోరుకుంటాడు, వాడు కూడా మర్యాదను కోరుకుంటాడు. వాడు తృణీకరిస్తే ఒప్పుకోడు, కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతుంటాడు. అక్కడి నుంచి 21 సంవత్సరం వయసు వచ్చిన దాకా మూఢత్వము, మూర్ఖత్వం అనేది పిల్లల్లో ఎక్కువ శాతం ఉంటుంది. అందుకే తల్లిదండ్రులకు చెప్తున్నా, ఏదో నేను తిడితే పడతాడు, కొడితే పడతాడు, వాడికి నేను డబ్బు పెట్టాను, చదివించాను, ఫుడ్ పెడుతున్నాను, బట్టలు ఇస్తున్నాను కాబట్టి నేనేమన్నా పడాలి, వాడి భవిష్యత్తు కోసమేగా అని నువ్వు అంటావని నాకు తెలుసు. వాడికి అది తెలిసి తెలియని వయసు.
వాడికి తెలియదు, నువ్వు చెప్పినా ఒక పట్టాన్ని అర్థం చేసుకునే కెపాసిటీ వాడికి ఉండదు, అది అటు ఇటుగానే ఏజ్. కాబట్టి అక్కడ నువ్వు చాలా సంయమనం పాటించి చాలా మెలకువగా వ్యవహరించాలి ఓ తండ్రి, ఓ తల్లి. ఆవేశపడ్డావంటే నీ బిడ్డను కోల్పోయే ప్రమాదం కూడా ఉంటుంది. తల్లిదండ్రులకు హెచ్చరిక, ఎందుకంటే వాడు మూర్ఖత్వంలో ఉంటాడు కనుక తొందరపాటుగా ఏదన్నా నిర్ణయం చేసుకుంటే జీవితాంతం కడుపు కోతకు గురవ్వాల్సి ఉంటుంది కనుక ఇది బెదిరించట్లేదు, హెచ్చరిస్తున్నా. కొంచెం పిల్లల్ని మందలించే విషయంలో జాగ్రత్తగా ఉండండి, నేర్పుగా చెప్పండి, ధైర్యపరచండి, ఫ్రెండ్లీగా వ్యవహరించండి. పిల్లలతో కొంచెం ఫ్రెండ్లీగా వ్యవహరించండి, ధైర్యపరచండి. ఏం పర్వాలేదు బేటా, ఏం కాదులేరా మళ్ళీ రాద్దు కానీ, ఏం కాదులే తల్లి మళ్ళీ రాద్దు కానీ అని ధైర్యపరచండి. నువ్వు కష్టపడి చదివావు నేను చూశాను, బాగా రాసావు నాకు తెలుసు, ఏమో దిద్దేవాళ్ళు సరిగా దిద్దకపోయి ఉండొచ్చు, పర్వాలేదు నాన్న నువ్వైతే బాగానే కష్టపడ్డావు, రాత్రి మగళ్ళు చదివా నేను చూశాను, నువ్వు తెలివిగల్లోడివే, తెలివిగల్లదానివే, మరి ఎందుకు తేడా పడిందో పర్వాలేదు. ఫెయిల్ అయిన వాళ్ళంతా జీవితంలో ఫెయిల్ అవ్వలేదు, పాస్ అయిన వాళ్ళంతా బ్రతుకులో పాస్ అవ్వలేదు అని వాటి కొంచెం ధైర్యపరిచి ఆమెకు ధైర్య మాటలు చెప్పి పిల్లల్ని కాపాడుకోండి. ఇప్పుడున్న జనరేషన్ ఇంకా దరిద్రంగా ఉంది, ఇప్పుడున్న జనరేషన్ ఇంకా తీవ్రంగా ఉంది. కాబట్టి ఈ మాటలు చెప్తున్నా. అలాగే ఫెయిల్ అయిన పిల్లలకి చెప్తున్నా, ఏం భయపడొద్దురా, నేను 7th 2 సార్లు, దేవునికి స్తోత్రం, నువ్వు 10th మళ్ళీ 10th, నేను 7th తప్పా, తప్పి మళ్ళీ రాసి మళ్ళీ పాస్ అయ్యి 8thలోకి వెళ్ళా. మరి మీతో పోల్చుకుంటే, నాతో పోల్చుకుంటే మీరు ఇంకా బెస్ట్రా, 10th దాకా పోయారు మీరు. కాబట్టి ఒకవేళ నువ్వు చదువులో ఫెయిల్ అయి ఉండొచ్చు, don't worry. భక్తిలో యేసయ్యతో అనుబంధంలో ఫెయిల్ అవ్వద్దు నాన్న, నువ్వు దేవునితో అనుబంధం కలిగి ఉండు. నీ ఫెయిల్యూర్ను కూడా, నీ వైఫల్యాన్ని కూడా నా తండ్రి విజయంగా మారుస్తాడు. నీ లైఫ్లో నువ్వు ఆశీర్వదించబడేటట్టు నా దేవుడు చేస్తాడు. భయపడొద్దు, కృంగిపోవద్దు బిడ్డ. మీ అందరికీ ఆదరణగా ఒక పరమ పరమ రహస్యం ఒకటి చెప్తాను ప్రసంగి గ్రంథంలో. పిల్లలందరికీ ఆదరణకరంగా దీన్ని చదువుకుంటారా, మీరు చాలా ధైర్యవంతులు అవుతారు. వైఫల్యం వచ్చినా ఇక మీరు కృంగిపోరు. ప్రసంగి గ్రంథము తీయండి, బైబిల్ ఉన్నోళ్ళు తీయండి. ప్రసంగి గ్రంథము అందరికీ చూపిస్తా. జీవితంలో వైఫల్యమైన వాళ్ళు కూడా చూపిస్తా, చదువులో వైఫల్యమైన వాళ్ళు కూడా చూపిస్తా. ప్రసంగి గ్రంథము 9వ అధ్యాయము 11వ వచనం చదువు.
మరియు నేను ఆలోచింపగా
సూర్యుని క్రింద జరుగుచున్నది నాకు తెలియబడెను.
వడిగలవారు పరుగులో గెలవరు,
వాస్తవంగా పరుగులో గెలవాలంటే వడిగా పరిగెత్తగలిగితేనే గెలుస్తారు. కానీ ఇక్కడ అంటాడు వడిగలవారు పరుగులో గెలవరు.
బలము గలవారు యుద్ధమునందు విజయమునందరు,
వాస్తవంగా యుద్ధంలో గెలవాలంటే బలమే కావాలి. కానీ ఇక్కడ రివర్స్ చెబుతున్నాడు, బలము గల్లోడు యుద్ధంలో గెలవడు.
జ్ఞానము గల వారికి అన్నము దొరకదు,
వాస్తవంగా జ్ఞానం కలిగినోడు వాడి తెలివితేటలు జ్ఞానాన్ని ఉపయోగించి ఎక్కడైనా పట్టెడన్నం సంపాదించుకుంటాడు అనిపిస్తుంది మనకి. కానీ ఇక్కడ బైబుల్లో ఏం చెప్తున్నాడంటే ప్రసంగి గ్రంథంలో జ్ఞానము గలవానికి అన్నము దొరకదు.
బుద్ధిమంతుల వలన ఐశ్వర్యము కలుగదు,
కొంతమంది మంచి బుద్ధిమంతులై ఉంటారు, కానీ వాళ్ళు దరిద్రులుగా ఉంటారు.
తెలివిగల వారికి అనుగ్రహము దొరకదు.
చాలా చురుకుగా తెలివిగా ఉంటారు కొంతమంది, కానీ రాజు దగ్గర అనుగ్రహం పొందలేరు.
ఇవన్నీ అదృష్టవశము చేతనే కాలవశము చేతనే అందరికీ కలుగుచున్నవి.
అదిగో రహస్యం అక్కడ బట్టబయలు చేశాడు. చాలామంది సమాజంలోని వ్యక్తులను చూసి మైండ్ పోగొట్టుకుంటారు ఇలాంటి సన్నివేశాలు చూసి. చదువు నీ తోటి వారి కంటే నువ్వు బాగా చదువుతావు, నీ పక్కన ఉన్నోడు అంత కాపీ మాస్టరు. విచిత్రం ఏంటంటే వాడికి ఉద్యోగం వచ్చింది, బాగా చదివి ఒక కాపీ కూడా కొట్టకుండా నువ్వు అన్ని చక్కగా రాస్తావు, కానీ నీకు జాబ్ రాదు. మైండ్ పోయింది, ఇదేందిరా వాడికి ఉద్యోగం ఏంది, నాకు ఉద్యోగం లేకపోవటం ఏంది, ఏం కర్మ ఇది అనిపించింది. అలాగే కొంతమంది తిక్కలోళ్ళలా కనపడతారు, కానీ వాళ్ళ లైఫ్ అద్భుతంగా సెటిల్ అయిపోయింది. కొంతమంది చాలా తెలివిగలలా కనపడతారు, కానీ వాళ్ళు జీవితంలో వైఫల్యం చెందిన అనుభవాల్లో కనపడతారు. ఇలాంటి సన్నివేశాలు మీరు ఎప్పుడన్నా చూసారా సమాజంలో? తెలివిగలోళ్ళు అన్నీ పొందలేకపోవటం, తిక్కలోళ్ళలాగా ఉన్నోళ్ళు అన్నీ పొందుకోవటం చూసారా మీరు? దేవునికి స్తోత్రం. ఏమండి, ఒక ఆమె చక్కగా ఉంటుంది, భర్త ఏమో కొంచెం అందం తక్కువగా ఉంటాడు, ఆమె ఫీల్ అవుతూ ఉంటుంది. ఒక ఆమె ఏమో తిక్కలు తిక్కలుగా ఉంటుంది, భర్త ఏమో అందగాడు దొరుకుతాడు. ఈ అందగత్తె ఫీల్ అవుతూ ఉంటుంది, నేను ఎంత చక్కని దాన్ని నాకేమో పిచ్చోడు దొరికాడు, ఆమె ఏమో తిక్కలు తిక్కలుగా ఉంటుంది, ఆమె అందగాడు దొరికాడు. అలాగే ఒక్కొక్క భార్య విషయంలో భర్త కూడా అంతే ఫీల్ అవుతాడు, నేను చాలా అందంగా ఉంటాను, నా భార్య ఏమో పిచ్చిదానిలాగా ఉంటుంది. వాడేమో పరమ దరిద్రంగా ఉంటాడు, వాడి భార్య ఏమో చాలా చక్కగా ఉంటుంది. సమాజంలో కొంతమంది ఫీలింగ్స్ చెప్తున్నారండి, అవునా కాదా? ఎంతమంది ఒప్పుకుంటారు? చేతులు ఎత్తండి. నిజంగా కొన్నిసార్లు మనకంత రివర్స్లో కనపడుతుంటాయి సమాజంలో పరిస్థితులు.
నా పక్కన కూర్చుంటాడు నా ఫ్రెండ్ ఒకడు, ఇద్దరం 7th చదివేటప్పుడు నా పక్కన కూర్చుంటాడు. వాడు ఏమి రాశాడో మాస్టర్ వాడికి ఇచ్చి చదువురా అంటే వాడు చదవలేడు, వాడు రాసింది వాడే చదవలేడు. వాస్తవంగా ఒక్కొక్కటి పనితనం ఎలా ఉంటుందంటే వాడు రాస్తే వాడు తప్ప ఇంకొకటి చదవలేడు. దేవునికి స్తోత్రం. మళ్ళీ నేను రైటింగ్ బాగా రాస్తాను, కొద్దిగా బొమ్మలు వేసే కళ ఉంది, ఆర్ట్ రైటింగ్ అది బాగానే రాస్తాను నేను. వాడికంటే నేను నాకు తెలిసి ఒక 20 రెట్లు బెటరు. ఎగ్జామ్ రాస్తే వాడు పాస్ అయ్యాడు, నేను ఫెయిల్ అయ్యా. కడుపులో మండిపోయింది. ముందు అసలు ఫెయిల్ అయినందుకు కాదు, కానీ వాడు ఎట్లా పాస్ అయ్యాడో నాకు ఇప్పటికీ అర్థం కాదు. మొన్న కూడా కలిశాడు వాడు నాకు. మొన్న కలిస్తే కూడా వాడికి వెళ్ళి నేను అంతే చూసారు, ఎట్లా పాస్ అయ్యేవారు నువ్వు అని. నిజంగా అండి ఆశ్చర్యం. వాడు పాస్ అయితే నేను ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వాలి అసలు, కానీ నేను ఫెయిల్. అప్పుడు నాకు ప్రసంగి 9 తెలియదుగా, నేను ఫీల్.